చల్లగా ఉన్నాయి, వేడి చల్లగా ఉన్నాయి. అర్జెంటుగా చెప్పుకో.
మీకు డబ్బులున్నాయా?
ఊళ్ళో వాళ్ళందరితో పాటు నీకు కూడా ఎదవలా కనిపిస్తున్నానా? గుండు బద్దలు కొడతాను నా కొడక, కుస్తా బహారైపోతావు. చూసావా, అసలు సిసలైన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వంద రూపాయల నోట్లు చూసావా? వెనకటికి ఎవరో రూపాయి నోట్లతో పొయ్యి వెలిగించుకుని కాఫీ కాచుకు తాగారట. ఆ తర్వాత నేనే వంద రూపాయల నోట్లతో బీడీ వెలిగించుకున్న మగాణ్ణి. గుడ్ మార్నింగ్ పెట్టిన కొడక.
అన్నయ్య, వాడు
ఎవరమ్మా అతను, నీకు తెలుసా?
వాడు ఎస్పీ గారి మేనల్లుడు అన్నయ్య, ఉత్త వెధవ. వాడిని చూసి ఎస్పీ గారు భయపడేవారు. వీడు దబాయించి ఆయన చేత పనులు చేయించుకోవడం కూడా నేను చూశాను.
బ్లాక్మెయిల్ చేయటం. ఒక్క నిమిషం నన్ను ఎస్పీ గారు మాట్లాడతారు. ఈ ప్రపంచంలో నాకు చేదొచ్చిన విద్య అది ఒక్కటే, అది కూడా చేయొద్దంటావేంటి? మర్యాదగా మాట్లాడు.
బ్లాక్మెయిల్ వీడే చేస్తున్నాడా లేక వీడితో ఇంకెవరైనా చేయిస్తున్నారా అని మనం తెలుసుకోవాలి.
ఎలా?
ఆ విషయాలన్నీ నాకు వదిలేయండి.
ఇదిగో బాబు, కొద్దిగా అగ్గిపెట్టి. కుస్తా బహార్. ఇది ఏంటి, మన ఇద్దరికి అసలు నోటికి దొంగ నోటికి ఉన్న దగ్గర పోలికలు ఉన్నాయేంటి? ఎవరు నువ్వు? నేను నూటొక్క జిల్లాలకి ఎదవనే. ఎదవననిపించుకోవటంలో కూడా పోటీయే. నీ ఎదవతనానికి నా జోహార్లన్నా. నాకు జోహార్లు అర్పించేవాడు నువ్వు అక్కడ కనపడ్డావు ఈ ప్రపంచంలో. నీ గొప్పతనం నీకు తెలీదు. నువ్వు హోటల్లో వంద రూపాయల నోటు వెలిగించి బీడీ కాల్చుకున్నప్పుడే తెలిసింది నువ్వెంత గొప్ప ఎదవో. ఆ సప్లయర్ గాడికి నా లెవెల్ చూపించడానికి వెలిగించానన్నా, కానీ క్లబ్కి వెళ్ళాక ఆ వంద వెలిగించినందుకు వంద తన్నులు తినాలి మా ఆవిడతో. క్లబ్బా? ఏ క్లబ్బు? జాకాల్ క్లబ్బు. నీ లెవెల్కి ఏమన్నా నువ్వు క్లబ్ లోపలికి వెడతావు, నన్ను హోటల్ గేటు దగ్గరే గెంటేస్తున్నారు. ఆ క్లబ్బు మా ఆవిడదే అన్నా. అంటే మీ ఆవిడ క్లబ్బు ప్రొపరైటరా? క్లబ్ ప్రొపరైటరు వేరే ఉన్నాడు, కానీ మా ఆవిడ ఆడితో మిక్సింగ్ అయిపోయింది. మిక్సింగ్ అంటే అదే, ఇంక నా నోటితో చెప్పించుకో. ఓర్దీనే అబ్బా, దానికి నేను మొగుణ్ణన్న గౌరవం ఏమాత్రం లేదు. రాత్రి క్లబ్ మూసేశాక కస్టమర్స్ అంతా వదిలేసిన ఫుడ్ని తినమని ఆర్డర్ వేసింది. దాన్ని బట్టి అర్థం చేసుకో ఎంత పెద్ద సైజు ఎదవనం.
అంటే క్లబ్బు మూసేశాక ఆ ఎంగిలి కూడు తినటానికి నువ్వు అక్కడికి వెళ్తావన?
లవరు
నువ్వా?
రాత్రి అంత గొడవ జరిగాక మళ్ళీ నన్నెందుకు పిలుస్తావు?
పిలవకి ఏం చేయమంటావు చెప్పు. అసలు రాత్రి నీకు ఎన్నో సంగతులు చెప్పుకోవాలనుకున్నాను, కానీ అది ఉంట మూలాన్ని నోరు మూసుకోవాల్సి వచ్చింది. మరే రాత్రి నీ మాటలన్నీ విన్నాక నేను ఓ మొగుణ్ణి అన్న సంగతి నాకు జ్ఞాపకం వచ్చింది. ఆ అది కాకుండా నీకు పెళ్లి కాకపోయినా మొగుణ్ణి ఎట్ట గౌరవించాలో, ఎట్ట లాలించాలో, ఎట్ట బుజ్జగించాలో నీకు తెలిసినంతగా ఇండియాలో ఎవరికి తెలియదు అనిపించింది. అంచేత నువ్వు అంటే మనిద్దరం పెళ్లి చేసుకుందాం.
నేను అంటే మాత్రం నీ పెళ్ళం ఊరుకుంటుందా?
ఇదిగో దాని సంగతి ఎత్తకో, దానికి విడాకులు ఇచ్చేస్తాను నువ్వు అంటే.
సరే, నేను అంటాను, మరి మా పెద్దోళ్ళు ఒప్పుకోవద్దు.
మీ పెద్ద నొప్పింది ఎంతసేపు కుస్తా బహార్.
నీ యవ్వ, నిన్నే పెళ్ళాడాలని నువ్వు పుట్టక ముందు నుంచి అనుకుంటుంటే ఇప్పుడు ఈ ఉడతమొహం పెడతనా కొడుకుని తీసుకొచ్చి పెళ్ళాడతానంటావా? ఇదిగో వీడు చంపేస్తాను.
నువ్వన్నట్టు నేను ఉడతమొహం పెడతనా కొడుకునే కావచ్చు, కానీ నా మనసు మాత్రం మడత మంచం లాంటిది.
అవును మావా, ఇతని మొహం దరిద్రంగా ఉన్నా మనసు మాత్రం మడత మంచం లాంటిదే.
నువ్వు ఇప్పుడు మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మీ జ్యోతి మా ఇల్లు పీకి పందిరేస్తదేమో.
అది ఇల్లు పీకి పందిరేస్తే ఆ పందిట్లోనే దాన్ని కుక్కలా కట్టేసే బెమ్మ రహస్యం నా గుప్పిట్లా ఉంది. కుస్తా బహార్.
ఆ గుప్పిట్లో ఉన్న రహస్యం ఏమిటో చెప్పు నాయనా.
I'm sorry, నే చెప్పను, నే చెప్పను.
నువ్వు చెప్పకపోతే మా వాళ్ళు నీకిచ్చి పెళ్లి చేయరంట. నీ గుప్పెట్లో ఉన్న రహస్యం ఏమిటో చెప్పులెవరు?
సెడమ్ సెడమ్, జాగ్రత్తగానండి. చూడండి, నువ్వు కూడా జాగ్రత్తగా.
చెప్పు.
చెంచల్ చచ్చిపోయిందని చెప్పి జ్యోతి దాని ప్రియుడు కలిసి నా చేత మా మామయ్యని బ్లాక్ మెయిలింగ్ చేయిస్తున్నారు. అసలు నిజం చెప్పాలంటే చెంచల్ చచ్చిపోలేదు, బతికే ఉంది. అవును, బతికే ఉంది. నా కళ్ళతో చూశాను, బతికే ఉంది.
కొయ్యి నా కొడక కొయ్, ఆ ఆడ కూతురు శవాన్ని మేము అంతా చూసాంరా.
అదే పొరపాటు, అది చెంచల్ శవం కాదు, వేరే అమ్మాయి శవం.
మరి
చెంచల్ చచ్చిపోయిందని మా మామయ్య ఇన్స్పెక్టర్ లింగాన్ని పిలిచి కేసు మాఫ్ చేయమన్నాడు.
ఎందుకు సార్? ఈ పదివేలు ఖర్చు పెట్టి ఈ కేసు ఎవరి మీదైనా బనాయించు. చెంచల హత్య కేసులో మా అల్లుడి పేరు బయటకు రాకుండా చూడు. నీకేం భయం లేదు.
అక్క,
ఆ వెధవ నువ్వు చచ్చిపోయావని చెప్తుంటేను.
నిజంగానే అంత పని జరిగింది. ఓ కుర్రాడు రక్షించడం వల్ల బతికి బయటపడ్డాను.
చెంచలా, నువ్వు నిజంగా చచ్చిపోయావనుకుని నీ హత్య రహస్యాన్ని అడ్డు పెట్టుకుని మా మామయ్యని బ్లాక్మెయిల్ చేస్తాను బ్రహ్మాండమైన ఐడియా ఇచ్చా.
ఎస్పీ లెవెల్లో ఉన్న ఒక పెద్దవాడు మన చేతికి చిక్కే ఆపర్చునిటీ మనం వదలకూడదు.
అంటే
అదే మాదిరిగా ఉన్న ఒక పిల్లని ఆనవాలు తెలియకుండా ముఖమంతా చెక్కి పడేసి అదే బ్యాగ్లో పెట్టి నదిలో పారేస్తే చెంచల శవం అనేగా పోలీసులు అనుకుంటారు.